వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. జన్మనిచ్చిన తల్లిదండ్రుల పాదాలకు, గురువు పాదాలకు, భగవంతుని పాదాలకు శిరస్సు వంచేసక ప్రణామం. అలాగే కార్యక్రమాల్ని వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామములు. ద్వాదశ రాసులు రెండు వేల ఇరవై ఐదులో సెప్టెంబరు మాసంలో ద్వాదశ రాసుల యొక్క గ్రహ సంచారము ఏ విధముగా ఉన్నది ముందుగా మనం తెలుసు. గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి పద్నాలుగో తారీఖు వరకు సింహ రిపీట్ శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి సెప్టెంబర్ పద్నాలుగో తారీఖు నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే రవి, బుధుడు, కేతువు కూడా సింహరాశిలో సంచరిస్తున్నారు. సెప్టెంబర్ పదిహేను బుధుడు, సెప్టెంబర్ పదిహేడు రవి కన్యారాశిలోనికి సంచరిస్తున్నారు. కుజుడు కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. గ్రహాలు యొక్క సంచారం గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం. గ్రహ సంచారం ఏ విధంగా ఉంది సెప్టెంబర్ మాసంలో, దాన్ని బట్టి మనం ఏ విధంగా ముందుకు నడిస్తే మనం అభివృద్ధిలోనికి వస్తాము, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఆర్థిక పరంగా నిలదొక్కోగలుగుతాము, కుటుంబ పరంగా నిలదొక్కోగలుగుతాము, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి ఏ విధంగా మనం ఉద్యోగాలు వస్తాయి, ఏ గ్రహాలు మనకి ఇబ్బంది పెడుతున్నాయి, ఆ గ్రహాలకి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలని మనకు పర్టికులర్గా తెలుస్తుంది. సెప్టెంబర్ మాసంలో సింహరాశి వారికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగ పరంగా ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంటుంది, చదువుకునే విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, అలాగే ఆర్థిక పరమైనటువంటి ఏ విధంగా ఉంటుంది, ఆర్థిక పరంగా ఏ విధంగా మన కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాం, ఆర్థిక పరంగా మనం ఏ విధంగా ఎదగగలుగుతాం, మనకున్నటువంటి కష్టాల్ని ఏ విధంగా పోగొట్టుకోగలుగుతాం, మనకున్న సమస్యలను ఏ విధంగా పరిష్కరించుకోగలుగుతాం అనేది మనం తెలుసుకుందాం. ఈ సింహరాశి వారికి ఈ మాసమంతా కూడా మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. కష్టానికి తగిన ఫలితం తప్పకుండా పొందడం జరుగుతుంది. కష్టపడతారు, ఫలితాన్ని పొందగలుగుతారు. అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా అనుకున్న సమయానికి పూర్తి చేయడం జరుగుతుంది. అందరి చేత శభాష్ అనిపించుకుంటారు. సంఘంలో కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పటికీ ఆత్మవిశ్వాసంతో మీ తెలివితేటలతోటి చాకచక్యంగా తప్పించుకుంటూ ముందుకెళుతూ విజయాన్ని సాధించుకోగల శక్తి మీకుంది. గృహ నిర్మాణాలు ఆగిపోయినటువంటివి కూడా ఈ మాసంలో పూర్తి చేయగలుగుతారు. కొత్త కొత్త రెడీమేడ్ గృహాల్ని కొనుగోలు చేస్తారు. తోటలు కొనుక్కోవాలి అనుకున్నటువంటి వారికి తోటలు, విల్లాలు కూడా కొనుగోలు చేయగలుగుతారు. స్త్రీలు మీ యొక్క కోరికల్ని నెరవేర్చుకోగలుగుతారు. బంగారు ఆభరణాలు, విలువైనటువంటి వస్తువులు, కార్లు, ఎలక్ట్రానిక్ సామాన్లన్నీ కూడా కొనుగోలు చేసేటువంటి యోగం ఉంది ఈ సమయం. గత కొంతకాలంగా చికాకులు పెడుతున్నటువంటి కొన్ని సమస్యలన్నీ కూడా ఒక పరిష్కారానికి వస్తాయి. ఆ చికాకులన్నీ కూడా తొలగిపోతాయి. కొంత ఆర్థిక పరంగా కూడా కొంత ఖర్చు పెట్టవలసి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అందరినీ ఆకట్టుకోవాలనేటువంటి తపన మీలో ఎక్కువగా ఉంటుంది. సంఘంలో అందరూ కూడా మిమ్మల్ని ఆకట్టుకోగలుగుతారు. నరదృష్టి ఎక్కువగా ఉంటుంది ఈ మాసంలో మీకు. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడగలుగుతారు. ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోగలుగుతారు. అన్నదమ్ముల మధ్య, అక్కా చెల్లెళ్ళ మధ్య ఆస్తిపరంగా వివాదాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ప్రేమ అనుబంధాల్ని తెంచుకోకుండా, డబ్బే ప్రధానంగా కాకుండా మీ యొక్క కూర్చొని మాట్లాడుకోవడం వల్ల మీ తల్లిదండ్రులు మీకు సమభాగాలుగా మీకు ఇవ్వడం జరుగుతుంది. అందరూ ఆప్యాయతగా ఆనందంగా ఉంటారు. తల్లిదండ్రులతో కలిసిమెలిసి నడవడం జరుగుతుంది. బంధువర్గం వారితో అభిప్రాయ భేదాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ సింహరాశి వారికి.
కాబట్టి ఆచితూచి మాట్లాడండి. బంధువుల్లో ఎవరన్నా గట్టిగా మాట్లాడి మిమ్మల్ని కించపరిచినా కూడా ఓపిక సహనంతో ఉండండి. మీకు వచ్చిన సమయాన్ని అప్పుడు వినియోగించుకోండి. వ్యాపారస్తులకు వ్యాపారాల్లో కొంత నష్టం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. భాగస్వాములతో కలిసి చాలా జాగ్రత్తగా నడుచుకోండి. వాహనాలు, ఎలక్ట్రిక్ వాహనాలు ఇవన్నీ కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈఎంఐ పద్ధతిలో మీకు అన్నీ లభించేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఎటువంటి ఖరీదైనటువంటి వస్తువులు మీరు కొన్నప్పటికీ మీరు ఈఎంఐ కట్టగలుగుతారా కట్టలేరా అనేటువంటిది ఆలోచించి తీసుకోవడం వల్ల రాబోయే కాలంలో ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. అలాగే సంతానం వల్ల కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి సంతానాన్ని మీద ఒక దృష్టి ఉంచండి. పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకోండి. విద్యార్థులు చెడు వ్యసనాలకు బానిసలై కొంత భవిష్యత్తు పాడు చేసుకునేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి లగ్జరీ లైఫ్కి కొంచెం దూరంగా ఉండండి. చదువు మీద శ్రద్ధ పెట్టండి. మీరు అనుకున్న గోల్ని రీచ్ కాండి. ఖర్చులు అధికంగా ఉంటాయి కుటుంబంలో. కుటుంబంలో కొన్ని శుభకార్యాలను కూడా చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో కొన్ని శుభవార్తలు వినేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. శత్రువుల వలన కొంత నష్టపోయేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశివారు అప్రమత్తంగా ఉండండి. ప్రయాణాలు చేసేటప్పుడు కొన్ని ప్రమాదాలు పొంచి ఉన్నాయి కాబట్టి అధికమైనటువంటి వేగాన్ని తగ్గించుకోండి, గమ్యాన్ని చేర్చుకోండి. సెల్ ఫోన్లో మాట్లాడుతూ కానీ, హెల్మెట్ లేకుండా కానీ, సీట్ బెల్ట్ లేకుండా ప్రయాణాలు చేయవద్దు. దానివల్ల మీరు ఇబ్బందులు పడేటువంటి సూచనలు బాగా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండి నడుచుకోండి. తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. అలాగే మీకు రావలసినటువంటి ధనం కూడా సరియైన సమయానికి అందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కొన్ని లావాదేవీలు అంటే కోర్టు వ్యవహారాలు కానీ ఇవన్నీ కూడా కొంత వాయిదాల మీద నడిచి మీకు ఒక కొలిక్కి వచ్చి విజయాన్ని సాధించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో. మీరు ప్రేమికులు కూడా కొంత మనస్పర్ధలు వచ్చేటువంటి సూచనలు కలిగిస్తారు మధ్యవర్తులు. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండండి. ఎవరిని నమ్మకండి. మీ యొక్క రహస్యాలు వాళ్ళకి చెప్పకండి.
మీ రహస్యాలు మీలోనే దాచుకోండి. మీ కులదైవాన్ని ఎక్కువగా ప్రార్థించండి. తప్పకుండా మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మీరు అనుకున్నది అనుకున్న విధంగా సాధించుకోగలుగుతారు. ఉద్యోగస్తులు అధికారుల వల్ల కొంత ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది వీరికి. జాగ్రత్తగా నడుచుకోండి. నోరు జారవద్దు, ఇబ్బందులు పడతారు. విదేశాల్లో ఉన్న ఉద్యోగస్తులకు చాలా అద్భుతంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రాణ స్నేహితులు కూడా కొంత దూరం అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ రాశి వారికి. నమ్మక ద్రోహులు ఎక్కువగా ఉంటారు. మీరు డబ్బు నష్టపోయేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఎవరిని నమ్మవద్దు, నమ్మినట్టు నటించండి. పరస్త్రీ వ్యామోహం వల్ల కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. కుటుంబ పరంగా భగవత్ అనుగ్రహాన్ని పొందగలుగుతారు. మీరు కాలాన్ని సద్వినియోగపరచుకోగలుగుతారు. మీ చాకచక్యంతో పైకి ఎదగగలుగుతారు. ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకునేవారు, ఆర్థిక పరంగా ఇంకా ఎదగాలి అనుకునేవారు, కుటుంబం అంతా మనశ్శాంతిగా ఉండాలి అనుకునేవారు అన్ని విధాలుగా శ్రీ నరసింహస్వామిని, శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని అభిషేకించండి. స్వామివారిని దర్శనం చేసుకోండి. అలాగే ఆంజనేయ స్వామి చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేసి ఆకు పూజ చేయించుకోండి. తప్పకుండా మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మీకు రాబోయే నిందలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు మంచి వ్యక్తిగా, గొప్ప శక్తిగా ఆర్థిక పరంగా పుంజుకోగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.